హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి కారం కారంగా ఉండి బంగాళదుంపలతో చిట్టి చిట్టి సమోసాలని చేసి చూపించబోతున్నానండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి. ఈ చిట్టి చిట్టి ఆలు సమోసాలని ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసిద్దామండి. ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు వాము తీసేసుకొని ఈ విధంగా రెండు చేతులతో ఈ విధంగా నలుపుకోవాలి. నలుపుకున్న తర్వాత ఈ మైదా పిండిలో ఈ వామును వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ వాము వేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలండి. ఇది వేడి చేయాల్సిన అవసరం లేదు, మామూలుగా పోసేసుకోవచ్చు నూనెని. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం ఈ పిండిలో వేసుకున్న నూనెని మొత్తం కలిసేలాగా ఈ పిండి పొడి పొడిలాడేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నీళ్లు తీసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టు కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. అప్పుడే సమోసాలు అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడైతే సగం వరకు పిండి కలిపేసేసుకున్నాం కదా. ఇదిగోండి, ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా వేలుతో ఒత్తామండి, కొంచెం గట్టిగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది సమోసా పిండి అనేది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సమోసాలోకి ఆలు స్టఫింగ్ ని రెడీ చేసేసుకుందామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 3 బంగాళదుంపల్ని నేను ఉడికించుకుని తొక్క తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంప ప్లేట్ని పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసేసుకొని 4 పచ్చిమిరపకాయలు ఈ విధంగా తుంపుల కింద వేసేసుకోవాలి. అలాగే తొక్క తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు 3 వేసేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇక్కడ స్పూన్తో తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండాలండి పచ్చిమిర్చి పేస్ట్ అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని 2 సెకండ్స్ పాటు వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ పచ్చిమిర్చి పేస్ట్ బదులు మన కూరలో వాడుకునే కారం కూడా వేసుకోవచ్చండి. ఇలా ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వేయించుకున్న తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న బంగాళదుంపల్ని ఈ విధంగా స్మాష్ చేసేసుకొని వేసుకోవాలి. మీకు కావాలంటే ఇలా చేత్తో కాకుండా బంగాళదుంపల్ని స్మాషర్తో స్మాష్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు పసుపు, అలాగే అర స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ఈ బంగాళదుంపకి పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే 1 నిమిషం పాటు ఈ స్టఫింగ్ ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఆలు స్టఫింగ్ ని ఒక బౌల్లోకి పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసేసుకొని 10 నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్న ఈ పిండిని మరొకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని నిమ్మకాయ సైజ్ అంతా సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. మనం చేసుకునేవి చిట్టి చిట్టి సమోసాలు కనుక అందుకని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఉండలు అనేవి. ఈ విధంగానే మొత్తం పిండిని ఉండలా చేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే అన్ని ఉండలు చేసేసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక ఉండ తీసేసుకొని మళ్ళీ నేను మూత పెట్టేసుకుంటున్నాను.
ఈ ఉండలు గాలికి ఎండిపోకుండా ఉండడానికి. ఇప్పుడు ఒక పీట మీద కానీ ఒక శుభ్రమైన బండ మీద కానీ ఈ విధంగా ఉండను పెట్టేసుకుని చపాతీ కర్రతో ఈ విధంగా చపాతీలా చేసేసుకోవాలండి. ఈ చపాతీ చేసుకునేటప్పుడు డస్టింగ్ కోసం ఏ పిండి వాడాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, చపాతీ అనేది ఈ విధంగా ఈ మందంగా ఉంటే సరిపోతుందండి సమోసాకి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకొని ఒక నైఫ్ తీసేసుకొని మధ్యగా కట్ చేసేసుకోవాలి. రెండు భాగాలుగా కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఈ చపాతీని మనం రెండు భాగాలుగా కట్ చేసేసుకున్నాం కదండి. ఈ చపాతీ అనేది మరి మందంగా కాకుండా అలాగని మరి పలుచగా కాకుండా చూసుకోవాలండి. ఇదిగోండి కట్ చేసుకున్న సమానంగా ఉన్న భాగాన్ని మనకు ఆపోజిట్ లో పెట్టుకోవాలండి, మనకు ఎదురుగా పెట్టుకోవాలి. రౌండ్ గా ఉన్న షేప్ ని మన వైపు ఉండేలా పెట్టుకోవాలండి. అలా పెట్టేసుకొని కోన్ షేప్ లో మర్చుకోవాలి. అలాగే చేతి వేళ్ళని తడి చేసేసుకొని ఈ విధంగా సెంటర్ కి ఆ తడిని రాసుకొని ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలండి. కోన్ షేప్ రావాలన్నమాట ఈ సమోసా అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సమోసా షేప్ వచ్చేసింది కదా. అలాగే సమోసా చివరన ఉన్న కొనను కూడా సన్నగా చేసుకోవాలండి, కొనలాగా. అలాగే రెండు వేళ్లతో ఈ విధంగా వెడల్పుగా చేసేసుకోవాలండి ఈ సమోసాని. ఇదిగోండి చూసారా, కొంచెం పొడిగా ఉంటే కనుక తడితో ఈ సైడ్స్ అన్ని క్లోజ్ చేసేసుకోండి, సరిపోతుంది. అలాగే ఫిల్లింగ్ కోసం ఆలు స్టఫింగ్ ని రెడీ చేసేసుకున్నాం కదా, 1.5 స్పూన్ వరకు ఈ ఆలు స్టఫింగ్ ని పెట్టేసుకోవాలండి. కొంచెం గ్యాప్ ఇచ్చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేళ్లతో తడి చేసేసుకొని ఈ విధంగా టూ సైడ్స్ ని స్టఫింగ్ బయటికి రాకుండా ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసేసుకోవాలండి సమోసాని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సైడ్స్ ని క్లోజ్ చేసేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, సమోసా రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా. ఇప్పుడు ఈ సమోసాని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ సమోసాని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. అర్థం కాని వాళ్ళకి మరొకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా చపాతీ చేసుకున్న తర్వాత నైఫ్తో రెండు భాగాలుగా కట్ చేసేసుకొని సమానంగా ఉన్న భాగాన్ని మనకు ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. సర్కిల్గా ఉన్న భాగాన్ని మనం ముందుకు పెట్టేసుకున్న తర్వాత ఇలా కోన్ షేప్ మడిచిన తర్వాత వేళ్లతో తడి చేసేసుకొని సెంటర్ ఆ తడిని రాసేసుకొని మళ్ళీ ఈ షేప్ని సెంటర్కి వచ్చేలాగా మడుచుకోవాలండి. ఇదిగోండి చూసారా, కోన్ షేప్ వచ్చేసింది కదండి. ఇప్పుడు దీన్ని ఇదిగో సన్నగా కొనలాగా చేసేసుకోవాలి చివర. అలాగే దీన్ని రెండు వేళ్లతో వెడల్పుగా చేసేసుకోవాలండి. ఇలా వెడల్పుగా చేసుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ 1.5 స్పూన్ వరకు బంగాళదుంప స్టఫింగ్ని పెట్టేసుకోవాలండి. నిండా పెట్టకూడదు. నిండా పెట్టినప్పుడు సైడ్స్ క్లోజ్ చేసేటప్పుడు ముందుకు వచ్చేస్తుందండి స్టఫింగ్ అనేది. ఇదిగోండి ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చేసేసుకొని స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా వేలుతో ఇలాగ సమానంగా చేసేసుకొని మళ్ళీ వేళ్ళని తడి చేసేసుకొని ఇలా రెండు సైడ్స్ని క్లోజ్ చేసేసుకోవాలి స్టఫింగ్ బయటికి రాకుండా. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా సమోసాని ఈ విధంగా సైడ్స్ని క్లోజ్ చేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, అసలు గ్యాప్ అనేది ఉండకూడదు. గ్యాప్ వచ్చిందంటే నూనెలోకి సమోసా వేసిన తర్వాత చల్ల చెదురు అయిపోతుందండి నూనె మొత్తం. ఇదిగోండి అన్ని సమోసాలని ఈ విధంగా రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, నేను తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి 33 వరకు చిన్న చిన్న సమోసాలు వచ్చేసాయండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని మనం వేయించేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ని మీడియం హీట్లో చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక సమోసా వేసిన వెంటనే ఈ విధంగా బుడగలు రావాలన్నమాట. ఈ హీట్లో ఉంటే సరిపోతుందండి నూనె అనేది. ఇలా బాండీలో ఎన్ని వరకు సమోసాలు పడతాయో అన్ని వరకు వేసేసుకోవాలండి. నేనైతే ఒక 6-7 వరకు సమోసాలు వేసేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే సమోసాలు వేసిన వెంటనే కదపకూడదు, ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఈ సమోసాలు ఒక నిమిషం తర్వాత వాటంతట అవే పైకి వచ్చేస్తాయి అనమాట. అలా పైకి వచ్చిన వెంటనే గరిటెతో ఈ విధంగా తిరగ వేసేసుకోవాలి సమోసాలని. ఈ సమోసాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇక్కడ సమోసాలు వేగిపోయాయి కనుక ఒక జాలగరిటలోకి ఈ సమోసాలు తీసేసుకుంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడుతుందండి. అలాగే వేయించుకున్న సమోసాలని ఒక ప్లేట్లో పెట్టేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాము. అలాగే రెండవసారి కూడా బాండిలో ఎన్ని సమోసాలు పడతాయి అన్ని వేసేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ సమోసాలని వేయించేసుకోవాలండి. అన్ని సమోసాలని ఈ విధంగానే వేయించేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్ని రెడీ అయిపోయాయి సమోసాలు అనేవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సమోసా తీసి మీకు చూపిస్తున్నాను. అసలు నూనె అనేది ఎక్కడా పీల్చలేదండి. అంతేకాకుండా ఈ చిన్న చిన్న సమోసాలని ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చండి, అంత సింపుల్ గా ఉంటుంది. ఇదిగోండి, వీటి కోసం నేను ఒక 4 పచ్చిమిరపకాయలని సాల్ట్ కలిపేసేసుకొని ఈ విధంగా గార్నిష్ కోసం పెట్టేసుకున్నాను. ఈ సమోసా తింటుంటే పక్కన పచ్చిమిరపకాయలు కొరుక్కొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్ చూసేసారు కదా, ఈ చిన్న చిన్న సమోసాలని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా సాయంత్రం పూట టీ తాగేటప్పుడు ఈ విధంగా వేడివేడిగా చిన్న చిన్న సమోసాలు వేసుకొని మనం తింటూ ఉంటే, టీ తాగుతూ ఉంటే మన నోటికి మంచి స్నాక్ దొరికినట్టేనండి. చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా కారం ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అని చెప్పవచ్చు. ఇలాగే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ విధంగా వేడివేడిగా చిన్న చిన్న సమోసాలను చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో చాలా సింపుల్గా చేసుకునే టేస్టీగా ఉండి ఈ చిన్న చిన్న సమోసాలని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇదిగోండి, ఒక సమోసా తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా తుంచిన వెంటనే ఈజీగా తునిగిపోతుందన్నమాట. ఫ్రెండ్స్, నేను చెప్పినవన్నీ మీకు అర్థమై ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.